వస్తావా వస్తావా రమణ చోటకి వస్తావా?
ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే ఠడా నాటుకోడి అన్నమాట. ఇది రాదనమాట. ఇంకా నేను దీనికి కర్రీ ప్రిపేర్ చేస్తాను ఇప్పుడు. ఇది కూడా ఎలా చేస్తానంటే మన అమ్మమ్మలు నానమ్మలు పాతకాలంలో చేసేవారు కదా, సో నేను కూడా అలానే చేస్తాను. ఇప్పుడు నేనైతే ఆనియన్స్ ఒక 5 కట్ చేసుకున్నాను. నెక్స్ట్ 3 మిర్చి కూడా కట్ చేసుకున్నాను అనమాట. సో నేనైతే ముందుగానే మసాలా అనేది ప్రిపేర్ చేసుకున్నాను. మా ఆయన చికెన్కి వెళ్ళి తెచ్చేలోగా నేనైతే మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. ఈ మసాలా ఏంటేంటి వేసానో అని మీకు కూడా ఇప్పుడు చెప్పేస్తాను. దీంట్లో చెక్క అంటే దాల్చిన చెక్క, లవంగ, ఇలైచి, నెక్స్ట్ బిర్యానీ ఆకు, చిన్న కొబ్బరి, నెక్స్ట్ చిన్న జీడిపప్పు, కొంచెం సోంపు కూడా వేసుకున్నాను అనమాట. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, 4 టమాటాలు వేసుకున్నాను. సో ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకున్నాను. సో ఇదనమాట మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం లెమన్ అనేది పిండుకోవాలన్నమాట. ఇదైతే నేను మ్యారినేషన్ చేసుకుంటున్నాను. ముందు లెమన్ అనేది పిండుకోవాలి గట్టిగా, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. చాలామంది అయితే లెమన్ స్క్వీజర్ యూజ్ చేస్తారు, బట్ నాకు అది ఇష్టం ఉండదు. అది సరిగ్గా రాదు కూడా. మీరు అబ్జర్వ్ చేస్తారో లేదో, ఎవరైనా వాడుంటే వాళ్ళకి తెలుస్తుంది. అది ఏం బాగోదు. అది ఏదైనా మన చేత్తో చేసిందే టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇందులోనే లైట్గా ఉప్పు వేసుకోవాలి. మనం మళ్ళీ కర్రీలో వేసుకుంటాము, దానికి ముక్కకు పట్టాలి కాబట్టి కొంచెం వేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా పసుపు. ఇప్పుడైతే కొంచెం కారం వేసుకుందాం. ఒక 1.5 స్పూన్ వేసుకోవచ్చు. నేను మళ్ళీ యాడ్ చేసుకుంటాను, జస్ట్ కొంచెం కొంచెం అలా వేసుకున్నాను. ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడైతే కొంచెం పెరిగేసుకుందాం. పెరిగేసుకుంటే ఏంటంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. మా ఊర్లో నాటుకోడి కేజీ 700. మరి మీ ఊర్లో ఎంతో ఏంటో చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఇది ఇలా మూత పెట్టుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బాండి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత అప్పుడు ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. కొంచెం హీట్ అవ్వాలి. ఇప్పుడైతే కళాయి అయితే హీట్ అయింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మీకు తగినంత ఆయిల్ వేసుకుని, కొంతమంది ఆయిల్ తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. సో మీ చూసింగ్ బట్టి మీరు వేసుకోండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది చూడండి. నేనైతే కొంచెం మెంతులు అయితే వేస్తున్నాను టేస్ట్ కోసం, అంటే యాక్చువల్గా చాలా మంచిది. నెక్స్ట్ జీలకర్ర లైట్గా వేసుకొని ఈ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు. ఒక్కసారి దీన్ని కలుపుకోవాలన్నమాట. కొంచెం జాగ్రత్త చూసుకోండి. అలవాటైన వాళ్ళకి పర్వాలేదు, కానీ అలవాటు లేని వాళ్ళకి ఇలా లిడ్ ఉంటుంది కదా, ఈ లిడ్ని ఇలా పెట్టుకుంటే మన మీదకి తొల్లదు అనమాట. నెక్స్ట్ ఇందులో ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్ వెంటనే ఉప్పు వేయొద్దు, కొంచెం ఇది మగ్గిన తర్వాత అప్పుడు ఉప్పు వేసుకుంటే ఇంకొంచెం బాగా అవుతుంది. ఎందుకంటే ఇప్పుడే వెంటనే వేస్తారనుకోండి ఆ టేస్ట్ అనేది అంత బాగోదు. కొంతమంది తొందరగా మగ్గిపోవడానికి ఉప్పు వేసేస్తారు, అలా వద్దు, చెయ్యొద్దు. వంట అనేది దగ్గరుండి చేస్తేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది మనకి. ఇలా చేసి 2 నిమిషాలు కూర్చుందాం అంటే అంత బాగోదు, మాడిపోతుంటుంది కొన్నిసార్లు. వంట అనేది మనం నిదానంగా ప్రధానంగా చేసుకోవాలి, చాలా ఇష్టంతో చేసుకోవాలి. నాకైతే నేను వంట చేస్తే మరి నేను ఎక్కడికి వెళ్ళను అనమాట. సరే, కొంచెం వేగింది కదా, ఈ టైంలో సాల్ట్ వేసుకుంటే మరి కొంచెం బాగా వేగుతుంది అనమాట. కొంచెం తగిన కొంచెం సాల్ట్ వేసుకోండి ఫస్ట్, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. సో చూడండి, ఇలాగా ఆనియన్ బయటకు వచ్చింది, సారీ ఆయిల్ అయితే బయటకు వచ్చింది కదా. సో ఇదైతే వేగినట్టు. ఇప్పుడు ఇందులో మనం లైట్గా పసుపు వేసుకోవాలి. పసుపు, కొంచెం కారం, మీకు సరిపడినంత కారం. నేనైతే 2 స్పూన్స్ వేస్తున్నా.
ఇప్పుడు ఇందులోనే ఇందాకలా మసాలా మనం చేసుకున్నాం కదా, ఈ మసాలా అనేది ఇందులో వేసుకోవాలి. మసాలా అయితే లో ఫ్లేమ్లోనే వేయించుకోండి బాగా, అప్పుడే బాగుంటుంది టేస్ట్. హై ఫ్లేమ్లో పెడితే అంతగా చెప్పాను కదా ఇందాక సరిగ్గా కుక్ అవ్వదని. ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇది కొద్దిసేపు అలా వేగుతూ ఉండాలి, మధ్య మధ్యలో కలపాలన్నమాట. దీన్ని ఇంకా మూత పెట్టకండి, ఇది అలాగే వేగుతూ ఉండాలి. మూత పెడితే ఏంటంటే దానికి ఉన్న వాటర్ అంతా అందులో పడిపోద్ది, అప్పుడు అంత బాగా అనిపించదు మనకి. ఈ ఆయిల్ అయితే చూడండి బయటకు అలా తేలిపోతుంది, అంటే బాగా ఫ్రై అయినట్టు. చూసారా, ఇలా విడివిడిగా అయిపోతుంది, అంటే బాగా వేగిపోయింది అనమాట. ఇందాక మనం ఒకటైతే మిస్ చేసామండి, ఏంటంటే వేయించుకున్న ధనియాల పౌడరు లైట్గా ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి కొంచెం. వేసుకొని ఒక్కసారి కలిపేయడమే. మీకు ధనియాల జీలకర్ర పౌడర్ లేదు అనుకుంటే మీరు వేరే కూడా మసాలాలో కూడా ఇందాకలా నేను అలా చేశాను కదా, ఆ మసాలాలో కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఒకసారి ఇది బాగా మిక్స్ అయిపోవాలి. చూసారా ఎంత ఇలా ఉంటే వేగినట్టు బాగా పచ్చివాసన అంతా పోతుంది, మంచి మసాలా ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇది ఇప్పుడు ఒక బాక్స్లోకి అయితే తీసేయాలి. ఇందులోనే ఈ చికెన్ ఇందాక మ్యారినేషన్ చేసాం కదా, అదైతే ఇందులో వేసుకోవాలి. లైట్గా ఆయిల్ వేసుకొని ఇది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆ చికెన్ అనేది ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఆయిల్ అయితే బాగా హీట్ అయినట్టే. ఇప్పుడు ఇందులో ఈ చికెన్ అనేది వేసుకుందాం.
ఈ చికెన్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి మరి తర్వాత మరి కొంచెం బాగా వేగిన తర్వాత అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దీని వాటర్ అంతా కొంచెం ఇంకిపోవాలి, బాగా ఫ్రై అయిపోవాలి. చూసారా వాటర్ అయితే ఎలాగా ఉందో, ఈ వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. బాగా ఇంకిపోయినంత వరకు అప్పుడు వేపుకోవాలి. ఇంకిపోయినంత వరకు బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడు టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. సో ఇలా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట ముక్కలు. మనకి ఫ్రై ముక్కలు ఎలా అవుతాయో సో చూడండి, ఇలాగా ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది, అప్పుడు వేగినట్టు. ఇది కూడా ఈ మసాలా కూడా యాడ్ చేసేసుకుందాం ఇందులో. ఒకసారి దీన్ని అంతా మిక్స్ చేసుకోవాలి. ఇది ఇలా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఈ కుక్కర్లో వేసుకోవాలి. వేసుకొని ఒక 4 విజిల్స్ రానివ్వడమే. సో ఇందులో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులో కొంచెం చికెన్ మసాలా అనేది యాడ్ చేసుకోవాలండి. ఇంకా ఇదైతే చికెన్ అయితే నేను కుక్కర్లో పెట్టాను, ఎందుకంటే నాటుకోడి కాబట్టి కొంచెం నార్మల్గా అయితే ఉడకదు, కుక్కర్లోనే పెట్టాలి. దీనికి ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేయడమే. ఇంకా ఆల్రెడీ 1 విజిల్ వచ్చింది, ఇంకో 3 విజిల్స్ వస్తే అయిపోయినట్టే కర్రీ. ఇప్పుడైతే రెడీ అయిపోయిందో లేదో చూద్దాం ఒకసారి. Wow, so yummy! అబ్బాబాబాబా, వావ్, ఆహా. ఇప్పుడు దీన్ని కళాయిలో షిఫ్ట్ చేసుకుందాం. దీనికి చిన్న ఫైనల్ టచ్ ఏంటంటే కొత్తిమీర. కొంతమంది కట్ చేస్తారు కానీ ఆ ఫ్లేవర్ అనేది పోతుంది, అందుకే చేత్తోనే వేసుకోవాలి. నేను చాలా వీడియోస్లో కూడా మీకు చెప్పాను. కొంచెం టేస్ట్ కోసం కసూరి మేతి క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. వేసి ఒకసారి మూత పెట్టేయాలి. ఇంకా కూర అనేది రెడీ అయిపోయినట్టే. ఆ ఫ్లేవర్ అంతా బయటికి పోకుండా ఉండడానికి మనం మూత పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు రైస్తోని దీనికి సర్వ్ చేసుకుందాం. చాలా బాగుంటుంది రైస్తో కానీ, నెక్స్ట్ బగారా రైస్తో కానీ ఏదైనా బాగుంటుంది.
ఫస్ట్ అయితే ఆనియన్స్ పెట్టుకోవాలి. నెక్స్ట్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ చికెన్.
Chicken curry with rice.
Okay guys, ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Super Sailaja channel. Bye bye.